అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్. వారితో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వాలి.
కార్తిక్ గారు, మహా న్యూస్ మీద దాడి చేశారు. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున రాడ్లు తీసుకొచ్చి, పెద్ద పెద్ద బండరాలను తీసుకొచ్చి దాడి చేశారు. ఆ విజువల్స్ మీరు కూడా చూసే ఉంటారు. మా రామన్నని అంటారా, మా కేటీఆర్ని అంటారా, ఎంత ధైర్యం, ఖబర్దార్ అంటూ దాడి చేయటమే కాకుండా లోపలికి చొచ్చుకుపోయే ప్రయత్నం చేశారు రాడ్లు తీసుకుని. అంటే జర్నలిస్ట్ని, అందులో పనిచేసే వాళ్ళని చంపేద్దామని డిసైడ్ అయిపోయి వచ్చారా? చూస్తుంటే అంత భయానకంగా ఉంది ఆ దృశ్యాలు చూస్తూ ఉంటే. ఒక ఆఫీస్ మీద, అది కూడా ఒక మీడియా హౌస్ మీద దాడిని సీనియర్ జర్నలిస్ట్గా ఎట్లా చెప్తారు?
జర్నలిజం మీద రౌడీయిజం, ప్రశ్నించే గొంతులను నొక్కే ప్రయత్నం కాదేమో, చంపే ప్రయత్నం. ఫోన్ ట్యాపింగ్ కేసు మీద వరుస కథనాలు ప్రచారం చేసినందుకు గాను కోపంతో రగిలిపోయి మా రామన్న మీద కథనాలు ప్లే చేస్తారా, మాకు వ్యతిరేకంగా కథనాలు ఉంటాయా అనే కారణం చేత ఒక 50 మందికి పైగా నువ్వు చెప్పినట్టు ఆయుధాలు ధరించి ఒక మీడియా ఆఫీస్ మీదకి రాగలిగారంటే ఎంత ధైర్యం. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ పిల్లర్ అంటే మీడియా. అలాంటి ఫోర్త్ పిల్లర్ మీదకు రాగలిగారు అంటే నీకేదైనా అభిప్రాయం ఉంటే ఎక్కడ చెప్పాలి? అదే మీడియా వేదికగా చెప్పాలి. తప్పును తప్పుగా ఖండించాలి. ఒక అబద్ధాన్ని చెప్తే, అవాస్తవాన్ని ప్రచారం చేస్తే, నీకు వ్యతిరేకంగా మాట్లాడితే అది తప్పు అనిపిస్తే నీకు ప్రజాస్వామ్య వేదికలు ఉన్నాయి. కోర్టులో పిటిషన్ వేసుకో, పరువు నష్టం దావా వేసుకో, ప్రెస్ కౌన్సిల్కి ఫిర్యాదు చేసుకో, లేదా అదే మీడియా వేదికలో నువ్వు మాట్లాడు, నీకు ఛాన్స్ ఇస్తారు. తప్పుగా మీరు మాట్లాడుతున్నారు, ఇది అవాస్తవం, అబద్ధం అని చెప్పు, నీకు ఆ స్వేచ్ఛ ఉంది, నీకు ఆ హక్కు ఉంది. కానీ ప్రశ్నించే గొంతుకల మీద ఏందబ్బా ఈ రౌడీజం?
అయితే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఏం చెప్తా ఉన్నారంటే, ఇప్పుడు మీరు ఇష్టం వచ్చినట్టుగా మీరు ఆ వీడియోలు ప్రసారం చేసేసి, థంబ్నైల్స్ పెట్టేసి, అమ్మాయిల ఫోటోలు పెట్టేసి, మోడల్స్ ఫోటోలు పెట్టేసి, రాత్రికి రా అని చెప్పి మీరు అందులో రాసి, అంటే మీ దగ్గర ఏం ఆధారం ఉందని చెప్పి ఆ విధంగా ప్రచురిస్తారు, వ్యక్తిత్వ హననానికి పాల్పడతారు. మీరు ఇష్టం వచ్చినట్టుగా వ్యక్తిత్వ హననానికి పాల్పడవచ్చు, ఆ తర్వాత మళ్ళీ మీరు ఈ విధంగా చేస్తారా అంటున్నారు.
ఇప్పుడు వ్యక్తిత్వ అననాలకి పాల్పడుతున్నారు అని చెప్పేసి వ్యక్తులనే లేకుండా చేస్తారా మీరు? ఇప్పుడు ఆఫీసులో చాలామంది జర్నలిస్టులు, ఉద్యోగులు పనిచేస్తూ ఉంటారు, చాలామంది మహిళలు కూడా ఉంటారు. ఏ మహిళలను వచ్చి చంపేస్తారా మీరు? సీనియర్ జర్నలిస్ట్ అజిత్ గారు ఉన్నారు, అజిత్ గారి మీద దాడి జరగబోయిందంట, ఏ అజిత్ గారిని చంపేస్తామన్నారంట, చంపేస్తారా మీరు? మీరు ఒక ప్రజాస్వామ్య రాజకీయ పార్టీనా లేదా గుండాల పార్టీనా?
ఏదైనా ఉంటే చెప్పాలబ్బా, నీకు ప్రజాస్వామ్య వేదికలు ఉన్నాయి. అందుకనే ముందే చెప్పాను, నీ పరువుకు నష్టం వాటిల్లుతుంది, నీకు వ్యతిరేకంగా కావాలని అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నారు, తమ్ముడిని తప్పుగా పెడతా ఉన్నారు, కోర్టులో ఫిర్యాదు చేసుకో, కోర్టులో పిటిషన్ దాఖలు చేసుకో, వాటిని తొలగించమని చెప్పేసి కోర్టు ద్వారా ఆదేశాలు తెచ్చుకో, లీగల్ నోటీస్ పంపించు. నీకుంది కదా లాలో అవకాశాలు. లా మీద నమ్మకం లేనివాడే రౌడీయిజం వైపు వెళ్తాడు, తప్పు చేసిన వాడే గుండాయుధాన్ని దిగుతాడు. నీదో ప్రజాస్వామ్య రాజకీయ పార్టీనా? నువ్వు ఒక ప్రజాస్వామిక రాజకీయ నాయకుడివా? ఏంటది? ఏంటి ఆ పద్ధతి? నువ్వు రాజకీయ పార్టీగా ప్రజల మీద దాష్టికాన్ని చూపించడం కరెక్టు, వ్యక్తిగత భద్రత లేకుండా ఫోన్లు ట్యాప్ చేపించడం కరెక్టు, ఆడమ్మగా ఫోన్లో వినటం కరెక్టు.
అంటే ఈ దాడిని కేటీఆర్ చేపించడా అని చెప్తున్నారు.
ఇప్పటికైతే నేను అనట్లేదు, కానీ కేటీఆర్ స్పందించాలి. నేను అనదలుచుకోలేదు.
ఇప్పుడు నీది ఒక రాజకీయ పార్టీనా, నువ్వు ఒక రాజకీయ నాయకుడువా ప్రజాస్వామ్య పద్ధతులు అన్నారు.
అవును, దాడి చేపిస్తే మాత్రం ఖచ్చితంగా అదే ప్రశ్నిస్తా. దాడి జరిగింది కాబట్టి ప్రశ్నిస్తున్నా, మౌనం అర్ధాంగీకారం కాబట్టి ఇంకా కేటీఆర్ స్పందించలేదు కాబట్టి ఉన్న అనుమానాల రీత్యా స్పందిస్తున్నా. నేను డైరెక్ట్గా పేరు తీసుకొని డైరెక్ట్ ఒక నాయకుడిని అనదలుచుకోలే, కానీ కేటీఆర్ మాత్రం స్పందించాలి, కేసీఆర్ కూడా స్పందించాలి, not only KTR. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కండువాలు కట్టుకొని
కేటీఆర్ ఆల్రెడీ స్పందించారు. అంటే ఈ దాడి ఘటనకు సంబంధించి ప్రస్తావన తీసుకురాలేదు కానీ, మహా న్యూస్ మీడియా హౌస్ మీద దాడి ప్రస్తావన తీసుకురాలేదు కానీ, నా మీద మీడియా ముసుగులో కొంతమంది జర్నలిస్టులు, వాళ్ళు అసలు జర్నలిస్టులు కూడా కాదు, ఆ ముసుగు ధరించి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు, ఎవరి ప్రోద్బలంతోనో చేస్తా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా లీగల్గా నేను ఎదుర్కొంటా
ఎస్ ఇలా చెయ్యి, ఎవరు కాదన్నారు?
ఈ పోస్ట్ పెట్టారు ఆయన.
లీగల్గా ఎదుర్కోమను వలి. నేను ఇందాక కూడా చెప్తున్నదే, లీగల్గా ఎదుర్కోమని నీకు ఆ స్వేచ్ఛ ఉంది, నీకు హక్కు ఉంది. ఈ భారత ప్రజాస్వామ్యం నీకు హక్కునిచ్చింది, అవకాశాన్ని ఇచ్చింది, అవకాశాన్ని ఇచ్చింది. అదే అలా చేసుకో, welcome it. Journalism దాన్ని welcome చేస్తుంది. నువ్వు చేసిన ట్వీట్ను కూడా జర్నలిజం ప్రచారం చేస్తుంది, ప్రసారం చేస్తుంది. జనాన్ని చెప్పేది కేటీఆర్ ఎలా స్పందించారని. నిజానికి మీడియా గొంతు ఉండబట్టే తెలంగాణ ఉద్యమం బలంగా కొనసాగింది, తెలంగాణ సాధించబడింది. సాధించిన తెలంగాణలో బీఆర్ఎస్ అప్పటి టీఆర్ఎస్ అధికారం రాబడింది. 9.5 ఏళ్ళు బీఆర్ఎస్ అధికారంలో ఉంది. వాళ్ళకి ఒక మీడియా ఛానల్ ఉంది. వాళ్ళ అభిప్రాయాలు నచ్చిన వాళ్ళు పోయి వాళ్ళ ఆఫీస్ మీద దాడి చేస్తే, వాళ్ళ అభిప్రాయాలు నచ్చిన వాళ్ళు వాళ్ళ పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే, గతంలో తెలంగాణ ఉద్యమకారుల మీద జర్నలిస్టుల మీద దాడి చేస్తే అందరం ఖండించాం కదా. అప్పుడు ఒక నీతి, ఇప్పుడు ఒక నీతి ఉండదు కదా. అప్పుడు ఒక పద్ధతి, ఇప్పుడు ఒక పద్ధతి ఉండదు కదా. నీకు నచ్చేలా వార్తలు చెప్పాలని చెప్తే రాసి ఇవ్వండి, మీ పార్టీ ఆఫీసులో ఇలానే వార్తలు చెప్పండి, ఇలానే తమ్ముడు పెట్టండి, ఇవ్వండి, అలానే పెడదాం. మరి ఏంటి రౌడీజం? పైగా వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో నేను ఎక్కడ ఒకటి చూశాను, నెక్స్ట్ పలానా ఛానల్, నెక్స్ట్ పలానా ఛానల్ అని చెప్పేసి. అంటే ఒక టార్గెట్గా పెట్టుకొని దందా చేస్తున్నారా? బెదిరించి తలుసుకున్నారా? ఏం మీరు బెదిరిస్తే బెదిరిపోతారనుకున్నారు జర్నలిస్టులు? మీ చరిత్ర తెలవదేమో. మీకన్నా ముందు నుంచి జర్నలిజం ఉంది, మీరు పుట్టక ముందు నుంచి జర్నలిజం ఉంది, మీరు పుట్టక ముందు నుంచి ప్రశ్న ఉంది, మీరు పుట్టక ముందు నుంచి వార్త ఉంది.
వార్తని తొక్కేయటం కోసం, జర్నలిస్టు గొంతు నొక్కేయటం కోసం మీరు పుట్టక ముందు నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎవడి వల్ల కాలే, వీళ్ళ తాతల వల్ల కూడా కాలే, ఎవడి వల్ల కాదు కూడా అది.
ఇప్పుడు ఈ దాడి చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఘటన కూడా ఒకటి గుర్తు వస్తుంది. పట్టాభి గారు ఒక మాట అన్నారని చెప్పి మా వాళ్ళకి బీపీ పెరిగిపోయింది, అందుకే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఒకసారి గుర్తుండే ఉంటుంది.
Yes, correct. అంటే అదే వాళ్ళ నాయకుల్ని ఏమంటే వాళ్ళ బీపీలు పెరిగిపోతే పార్టీ ఆఫీస్ మీద, ఇళ్ళ మీద దాడులు జరుగుతాయి. లేదు జర్నలిస్ట్ ఆఫీస్ మీద దాడులు జరిగితే ఏకంగా మహిళా జర్నలిస్టులు ఉన్న చోట కూడా వచ్చేసి దందా చేస్తారు, రౌడీజం చేస్తారు, గుండాయిజం చేస్తారు. అంటే మహిళా జర్నలిస్టులను చంపేస్తారా? చంపేస్తారా? మనుషులను చంపేస్తారా? ఇక అలా చేసే వాళ్ళని ఒక రాజకీయ పార్టీ అంటారా? ఒక రాజకీయ పార్టీ కార్యకర్తలు అంటారా? ఇమ్మీడియట్గా ఆ పార్టీ చిత్తశుద్ధితోటి ఎవరైతే దాడికి వచ్చారో వాళ్ళందరినీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి. ఆ పార్టీ కేసు పెట్టాలి. మా పార్టీ కండువాలు కప్పుకొని మా పార్టీ పద్ధతి కాకుండా పోయి రౌడీజం చేశారని ఆ పార్టీ కేసు పెట్టాలి.
ముందుగా ఈ దాడిని ఖండించాలి, క్షమాపణ చెప్పాలి ఆయన.
క్షమాపణ చెప్పాలి, ఖండించాలి. ఇది అందరూ చేసే డిమాండ్. నేను అదనంగా చేసే డిమాండ్ ఏంటంటే వాళ్ళ మీద ఆ పార్టీ కేసు పెట్టాలి, వాళ్ళందరినీ ఆ పార్టీ సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ప్రజాస్వామ్య రాజకీయ వ్యవస్థలు ఒక రాజకీయ పార్టీ కార్యకర్తలు చేసినటువంటి పని ఇది కాదు. లేదు అంటే ఆ పార్టీ యొక్క గుర్తింపుని ఎన్నికల వ్యవస్థ తీసివేయాలి. ఎందుకంటే ఇలా రౌడీజం చేస్తే ప్రజలు భయపడుతూ ఉండాలా, జర్నలిస్టులు భయపడుతూ కూర్చోవాలా? వామ్మో, ఏ వార్త ప్రచారం చేస్తే ఏ నాయకుడు వచ్చి కొడతాడో, ఏ కార్యకర్త వచ్చి కొడతాడో.
ఇక అందరూ భయపడుతూ పనిచేయాలి కదా, అందరూ అదే పరిస్థితి. ఇప్పుడు జర్నలిస్టులు అందరూ వాళ్ళు వాళ్ళ ఆఫీసుల్లో కూర్చొని వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనల ప్రకారం, ఆ రోజున్న వార్తల ప్రకారం వాళ్ళు ప్రజల చుట్టూ పోతూ ఉంటారు.
నిజానికి
ఉద్యోగుల మీద దాడి ఎంతవరకు కరెక్ట్?
జర్నలిజం అనేది ఎలా ఉంటుందంటే అబ్బా, ఒక వార్త సోర్స్ ఆధారంగా వాళ్ళకు ఉన్నటువంటి రకరకాల సోర్సుల నుంచి ఈ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ప్రజలకు అందిస్తూ ఉంటుంది. దీంట్లో రకరకాల వార్తలు ఉంటాయి, ఎవరి వర్షన్ వాళ్ళకు ఉంటుంది. రకరకాల మీడియా సంస్థలు ఎవరి వర్షన్లో వాళ్ళు వార్తలు అందిస్తూ ఉంటారు. దాంట్లో ఏది ప్రజలు తీసుకుంటారో ఏది ప్రజలు తీసుకోరో ప్రజలు ఇష్టం. ఏది రాజకీయ పార్టీ కనుక వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్పినట్టు, ఏ మీడియా సంస్థలు కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని వార్తలతో పాటు జనంకి ఇస్తూ ఉంటాయి. ఆ జనం దాన్ని ఏ కోణంలో రిసీవ్ చేసుకుంటారో ఆ కోణంలో రిసీవ్ చేసుకుంటారు. అందరూ ఒకే విషయాన్ని ఒకే కోణంలో చూడలేరు, ఒకే కంటితో చూడలేరు, రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. అందుకనే భారతదేశం గొప్ప డెమోక్రసీ అనేది. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ప్రజాస్వామ్యం అందరికీ ఉంది. రెండోది, అధికారులు ఉన్నవాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేశారంటే మీడియా సంస్థలకు కూడా ఒక కసి ఉంటుంది. ఈ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు, వ్యవస్థను నిర్వీర్యం చేశారు, చివరి మీడియా అధిపతుల ఫోన్ కూడా ట్యాప్ చేశారు. ఎందుకంటే మన వేమూరి రాధాకృష్ణ గారి ఫోన్ కూడా ట్యాప్ చేశారని వార్త వచ్చింది కదా. నక్సలైట్ల అంటే మావోయిస్టుల లీస్టులు కేంద్ర హోంశాఖకి ఆ నెంబర్ పంపించేసి ఇతను కూడా మావోయిస్ట్ అని ఒక ముద్ర వేసేసి వాళ్ళని కూడా తప్పుదో పట్టేసి ఫోన్ ట్యాప్ చేశారని చెప్పేసి బయటకు వచ్చింది కదా. ఇప్పుడు మీడియా అధినేతల పేర్లు కూడా ఫోన్ ట్యాపింగ్లో ఉన్నాయి అనేసరి సహజంగా మీడియాలో ఉన్న ఏ జర్నలిస్ట్కైనా సరే ఇంకా గట్టిగా ఈ విషయాన్ని మనం ప్రశ్నించాలనిపిస్తుంది. మీడియా ప్రశ్నించకపోతే ఏ విషయం బయటికి రాదు, గుర్తుపెట్టుకోవాలి. మీడియా ప్రశ్నించకపోతే ఏ విషయం ముందుకు కదలదు. ఈ మాత్రం మీడియా ఉండబట్టే కనీసం కొన్ని సమస్యల మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి, ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి. రాజకీయ పార్టీలకి నాయకులకి కొద్దిగా భయం కలుగుతూ ఉంది, ఈ వార్త ప్లే అవుద్ది, జనంలోకి వెళ్ళిపోయిద్దని. కానీ ఆ మీడియా అనేది లేకపోతే, మాట్లాడకుండా చేతులు కట్టకుండా స్టార్ట్ చేస్తే ఎవరికీ భయం ఉండదు, అడ్డగోలుతనం అయిపోద్ది. ఈ అడ్డగోలుతనం పెరగకుండా ఉండాలంటే మీడియా చాలా బలంగా ఉండాలి, జర్నలిస్ట్ గొంతు చాలా బలంగా ఉండాలి. దాన్ని నొక్కే ప్రయత్నం చేస్తానంటే అట్టు కుదిరిద్ది.
ఎస్.
ఇంకోటి కూడా బీఆర్ఎస్ నేర్చుకోవాల్సింది, మొన్న అధికారం పోవటానికి కానీ, పార్లమెంట్ ఎన్నికల్లో సీటు రాకపోవటానికి కానీ, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారం పోవటానికి కానీ కారణం ఏంటి? ఈ రౌడీజం, గుండాయిజం అనే దీన్ని ప్రజలు హర్షించరు, దీన్ని ప్రజలు welcome చేయరు. ఇలాంటి కల్చర్లో రాజకీయ పార్టీలు ఉంటే ఆ రాజకీయ పార్టీ ఎదుగుదలకి ఇబ్బంది, ఆ నాయకుడు ఎదుగుదలకి ఇబ్బంది. ఇప్పుడు ఈ కార్యకర్తలు కేటీఆర్ మంచి చేశారనుకుంటున్నావా? చెడు చేశారు.
ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ రెండు కూడా ఒకే పంథాలో పోతున్నట్టుందా? ఎందుకంటే ఆయన రప్ప రప్ప అంటే ఇక్కడ బీఆర్ఎస్ ఫ్లెక్సీల్లో కూడా రప్ప రప్ప కనిపిస్తుంది మనకి.
ఎస్, అంటే ఈ దాడులు కూడా రప్పరప్ప కల్చర్లో భాగమే కదా.
అవును
ఆ కల్చరు అక్కడ వైసీపీలో, ఇక్కడ బీఆర్ఎస్లో ఇద్దరు పని కట్టుకొని కలిసికట్టుగా ముందుకు నడుస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. కానీ నిజానికి వైసీపీకి ఎదురైనటువంటి డిసడ్వాంటేజ్, వైసీపీకి ఎదురైనటువంటి రాజకీయ ఇబ్బంది ఒక్కసారి రివ్యూ బీఆర్ఎస్ చేసుకోవాలి. ఎందుకు 151 సీట్లున్న వైసీపీ 11 సీట్లకు పడిపోయిందో బీఆర్ఎస్ తెలుసుకొని తీరాలి. ఏ తప్పులు జరిగాయో ఆ తప్పుల్ని ఇక్కడ రిపీట్ చేస్తే రేపు బీఆర్ఎస్ మొన్ననే అధికారం కోల్పోయింది. మన పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం ఒక్క సీటు రాలే, 9.5 ఏళ్ళు అధికారం ఉంది ఆ పార్టీ. మన పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు రాలే.
అవును.
ఇప్పుడు ఆ పార్టీ ఇప్పుడిప్పుడే మళ్ళీ కాంగ్రెస్ వ్యతిరేకత వల్ల కొద్దిగా పుంజుకుంటుంది అనుకుంటున్న టైంలో అనవసరంగా ఇలాంటి గోల పెట్టుకుంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంది, లోకల్ బాడీలు ఉన్నాయి, sarpanch, MPTC, ZPTC, municipal, corporation ఈ ఎన్నికలన్నీ ఉన్నాయి. ఈ టైంలో అనవసరంగా బీఆర్ఎస్ ఇలాంటి పనులకి కనుక దిగితే, జర్నలిస్టుల మీద దాడులకు దిగితే ప్రజలు హర్షించరు, ఇంకా ఆ పార్టీకి ఇబ్బందికర రాజకీయ పరిస్థితి.
ఎస్, మన జర్నలిస్టులందరూ కూడా తీవ్రంగా ఈ దాడిని ఖండించాలి. ప్రశ్నించే గొంతుకుల్ని ఈ విధంగా అడ్డుకుంటే, దాడి చేస్తే ఆ రాజకీయ ఆ పార్టీ మనుగడే ప్రశ్నార్థకం అని.
ఇంకొకటి కూడా చెప్తున్నా, నేను ఒక్క బీఆర్ఎస్ కోసం చెప్పట్లే, ఇంకొక కోసం చెప్పట్లే. ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా నీకు వ్యతిరేకంగా వార్తలు ప్లే అయితే నువ్వు లీగల్గా చూసుకో, అంతేగాని రౌడీజం చేస్తాను, గూండాయిజం చేస్తానంటే జర్నలిస్టులు అంతా ఒకటే. వాళ్ళ వాళ్ళకి రాజకీయ విభిన్న కోణాలు ఉండొచ్చు, విభిన్న అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ జర్నలిజం ఎప్పుడూ ఒకటే, పిడికలు బిగిస్తుంది, పోరాడిద్ది. చరిత్ర తెలుసుకోవాలి. ఎవ్వడూ జర్నలిజాన్ని ఇంతవరకు అనగదొక్కలేకపోయాడు. చాలా ప్రయత్నాలు జరిగినాయి.
ఓకే.
బ్రిటిష్ వాళ్ళ అధికారంలో ఉన్న, అంటే భారతదేశాన్ని పరిపాలించినప్పటి నుంచి కూడా జర్నలిజాన్ని తొక్కటానికి జరగని ప్రయత్నం అంటూ లేదు. ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీ కూడా ప్రయత్నం చేసింది, వర్కౌట్ కాలే.
వర్కౌట్ కాలే.
కాదు కూడా.
కాదు కూడా. ఎస్.
ఎస్, చూద్దాం నెక్స్ట్ పరిణామాల మీద. కనీసం దీని మీద ఈ దాడిని ఖండిస్తూ క్షమాపణ చెప్తారా లేదన్నది కూడా చూడాలి. ఎందుకంటే మహావంశీ గారు డిమాండ్ చేశారు, క్షమాపణ చెప్పాలి, వీళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేశారు. మరి కేటీఆర్ ఏ విధంగా స్పందిస్తారన్నది కూడా చూద్దాం. Thank you very much Karthik గారు.